ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఉద్యోగ పెన్షనర్లకి దాదాపుగా 1, 2 తేదీల్లో జీతాలు, పెన్షన్లు జమ కావడం శుభ పరిణామమే అయినప్పటికీ ఇంకా డిఏ మరియు పిఆర్సీ బకాయిలతో సహా చాలా వరకు ఆర్థిక బకాయిలు పెండింగ్లో ఉన్నాయి. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తొలి నెలల్లో ఈ పెండింగ్ బకాయిల విలువ 25,000 కోట్ల రూపాయలకు పైగా ఉందని శ్వేతపత్రం కూడా విడుదల చేయడం జరిగింది. అయితే ఈ బకాయిలు నెలలు గడిచే కొద్దీ ఇప్పటికి దాదాపు 37,000 కోట్ల రూపాయలకి చేరాయి. కాగా ఈ పెండింగ్ బకాయిల కోసం ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం 7,250 కోట్ల రూపాయలు విడుదల చేసి వివిధ రకాల పెండింగ్ బిల్లులైన జీపీఎస్, ఏపీజీఎల్ఐ, మెడికల్ రీయింబర్స్మెంట్ మరియు సిపిఎస్ ఉద్యోగుల బకాయిలను చెల్లించిన సంగతి తెలిసింది. అయితే ఇక ఆర్బీఐ వద్ద తీసుకున్న ఆ రుణ వివరాలు ఒక్కసారి చూస్తున్నట్లయితే 1000 కోట్లు 7 సంవత్సరాల కాలానికి, 2,000 కోట్లు 9 సంవత్సరాల కాలానికి, మరో 2,000 కోట్లు 10 సంవత్సరాల కాలానికి, 1000 కోట్లు 11 సంవత్సరాల కాలానికి, మరో 1000 కోట్లు 12 సంవత్సరాల కాలానికి అయితే ఉన్నాయండి. ఈ విధంగా అయితే ప్రభుత్వం ఆర్బీఐ నుండి 7,000 కోట్ల వరకు అయితే నిధులైతే తీసుకోవడం అయితే జరిగింది. ఈ తరహా రుణాల వలన ప్రజలపై భవిష్యత్తులో పన్నుల భారం పెరగనుంది. వడ్డీలు చెల్లించేందుకు ప్రభుత్వ ఖజానాపై మరింత ఒత్తిడి పడుతుంది. కానీ రాష్ట్రంలో నెలకొన్న వేతనాల్లో జాప్యం, పదోన్నతుల్లో విలంబం, పీఆర్సీ మరియు డిఏ బకాయిలు చెల్లింపులు వంటి ఉద్యోగుల ప్రధాన సమస్యలకు మాత్రం పరిష్కారం కనిపించట్లేదు. ప్రభుత్వం ఉద్యోగుల హక్కులను పక్కన పెట్టి సంక్షేమ పథకాలకే ప్రధాన ప్రాధాన్యత ఇస్తుందన్న విమర్శలు ఉద్యోగ సంఘాల నుంచి వెలువడుతున్నాయి. తల్లికి వందనం వంటి పథకాలు రాజకీయ ప్రాధాన్యత పొందుతున్నప్పటికీ నెలల తరబడి వేతనాల కోసం ఎదురు చూస్తున్న ఉద్యోగులకు మాత్రం దీనిలో లాభం లేకపోవడం పట్ల తీవ్ర అసంతృప్తి వ్యక్తమవుతుంది.